శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను చందమామ నుంచి శ్రీ ఎంవివి సత్యనారాయణ గారి రచన ప్రాప్తం మరియు వెర్రిబాగుల వాళ్ళు అనే మరొక చిన్న కథను చదివి వినిపించబోతున్నాను. ముందుగా ప్రాప్తం అనే కథను చదివి వినిపిస్తాను. ఇంకా కథలోకి వెళ్దాం. అరణ్య ప్రాంతంలో ఉన్న ఒక గ్రామంలో సోముడు అనే రైతు ఉండేవాడు. కష్టపడకుండా సంపాదించాలని అతడి కోరిక. అందుకని అతను వ్యవసాయం విడిచిపెట్టి అరణ్యంలో తిరిగేవాడు. ఒకసారి సోముడికి అరణ్యంలో ఒకచోట ఒక ముని ధ్యాన నిమగ్నుడై కనిపించాడు. సోముడు ఆ మునికి నమస్కారం చేసి వినయంగా, స్వామి, నాకు ధనయోగం ఏ దిక్కులో ఉన్నదో చెబితే మీ పేరు చెప్పుకుని హాయిగా బతుకుతాను అన్నాడు. ధ్యానంలో ఉన్న ముని పొమ్మన్నట్టుగా చెయ్యి ఊపాడు. తన ధనయోగం తూర్పు దిశలో ఉన్నదని ముని చెబుతున్నట్లు సోముడు అర్థం చేసుకుని అటుగా బయలుదేరాడు. చీకటి పడిన దాకా నడిచినా అడవి తరగలేదు. సోముడు ఏవో దుంపలు కాయలు తిని ఒక పెద్ద చెట్టెక్కి దానిమీద నిద్రపోదామనుకున్నాడు. కానీ తెల్లవార్లు వెర్రిగాలి వీచి అరణ్యమంతా కల్లోలమయ్యింది. సోముడు నిద్రపోలేకపోయాడు. తెల్లవారినాక అతను చెట్టు దిగి కొద్ది దూరం నడిచేసరికి గాలికి వేళ్లతో సహా పెల్లగిలి పడిపోయిన చెట్టు, చెట్టు వేళ్ల సందున ఎవరో పాతిపెట్టిన బంగారము కనిపించాయి. ఆనాటితో సోముడు లక్షాధికారి అయిపోయాడు. సోముడి పొరుగున ఉండే వీరన్నకు సంసారం చాలా భారంగా ఉన్నది. అతను కట్టెలు కొట్టి పెళ్ళాన్ని, నలుగురు పిల్లలను పోషించలేక నానా అగచాట్లు పడుతున్నాడు. అందుచేత అతను సోముణ్ణి అడిగి అతని రహస్యం తెలుసుకున్నాడు. సోముడు చెప్పిన గుర్తుల ప్రకారం వీరన్న మునిని వెతుక్కుంటూ వెళ్ళి మునిని కలిశాడు. ముని ధ్యానంలో లేడు. వీరన్న ముని ముందు సాష్టాంగపడి లేచి చేతులు కట్టుకు నిలబడి సోముడికి సహాయం చేసినట్టుగానే తనకు కూడా ధనయోగం ఎటుగా ఉన్నది చెప్పమన్నాడు. ముని సోముడికి నేనేమీ చెప్పలేదే అన్నాడు. ముని తనకు సహాయం చెయ్య నిరాకరిస్తున్నాడనుకుని వీరన్న, స్వామి, పిల్లలు గలవాణ్ణి, ఎంతో కాలంగా దారిద్ర్య బాధతో కుమిలిపోతున్నాను, కరుణించి నన్ను మీరే రక్షించాలి అని బతిమాలాడు. పిచ్చివాడా, సోముడికి ప్రాప్తం ఉండి డబ్బు దొరికింది, నీకైనా ప్రాప్తం ఉంటే నేను దొరకకుండా చెయ్యగలనా అని ముని వీరన్న అజ్ఞానానికి నవ్వాడు. పోనీ నాకు ధనయోగం ఉందో లేదో అదైనా చెప్పండి అంటూ చెయ్యి చాచాడు వీరన్న. ముని వీరన్న చెయ్యి చూసి, నీకు నాలుగో కొడుకు కలగకుండా ఉంటే ధనయోగం సిద్ధించేది, అది కాస్త తప్పిపోయింది అన్నాడు. వీరన్న ఇంటికి పోయి తన భార్యతో, మన నాలుగో వాణ్ణి చంపేస్తే ధనయోగం సిద్ధిస్తుంది అన్నాడు. వీరన్న భార్య నెత్తి నోరు బాదుకుని మొగుణ్ణి రాక్షసుడని తిట్టింది. భార్యాభర్తలిద్దరూ పోట్లాడుకున్నారు. వీరన్న తన నాలుగో కొడుకును చప్పున ఎత్తుకుని అడవిలోకి పారిపోయాడు. చుట్టుపక్కల వాళ్ళు వీరన్నను తరిమి పట్టుకుని రాజభటులకు అప్పగించారు. వీరన్నను ఖైదులో పెట్టారు. రోజూ అతన్ని వింతమృగంలాగా చూడటానికి జనం వచ్చి అతన్ని నానా తిట్లు తిట్టసాగారు. ధనదాహం తగ్గిపోగానే వీరన్నకు తాను ఎంత భయంకరమైన పని తలపెట్టాడో అర్థమై పశ్చాత్తాపం కలిగింది.
ఒకరోజు ముని వచ్చి న్యాయాధికారితో, వీరన్న కొడుకును చంపటానికి సిద్ధపడ్డాడంటే దానికి కారణం నా మాటలను అతను సరిగా అర్థం చేసుకోలేదు, అతన్ని విడిచిపెట్టవచ్చు అన్నాడు. ముని మాట మీద వీరన్నను విడిచిపెట్టారు. ముని అతనితో, నీకు నిజంగా ధనయోగం కలగాలంటే అని ఏదో చెప్పబోయాడు. వీరన్న చెంపలు వేసుకుని, స్వామి, నాకు ఏ యోగమూ అవసరం లేదు. నన్ను ఖైదులో పెట్టిన తరువాత నా భార్య బిడ్డలు ఎలా బతుకుతున్నారోనని చాలా దిగులు పడి ఉన్నాను. నా రెక్కల కష్టం నాకు చాలు అన్నాడు. ముని నవ్వి, ఎందుకొచ్చిన ధనయోగం? సోముడి గతి ఎలా ఉన్నదో చూసావా? అతడికి పాప మనశ్శాంతి లేదు. అతని కాలమంతా డబ్బుకు కాపలా కాయటంతోటే సరిపోతోంది. బంధుమిత్రులను తృప్తిపరచలేక, వాళ్ళ అసూయను సహించలేక పిచ్చెత్తిపోతున్నాడు. తన భార్య తన సొత్తును పుట్టింటి వాళ్లకు దోచిపెడుతుందేమోనని మరొక భయం. అతనికంటే నువ్వు ఎంతో సుఖప్రాణివి అన్నాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం. రెండవ కథ శ్రీ ఎం కామేశ్వరరావు గారి రచన వెర్రిబాగులవాళ్లు. పాకాలయ్య అనేవాడు పనికోసం చాలా ఊళ్ళు తిరిగి ఒక చిన్న గ్రామం చేరాడు. ఆ ఊళ్ళో అందరూ వెర్రిబాగుల వాళ్లే. పాకాలయ్యకు ఊరి మొదట్లోనే ఒక దృశ్యం కనిపించింది. ఒకడు దున్నను దుడ్డుకర్రతో కొడుతూ, త్వరగా దూడిని ఈనవే అని కేకలు పెడుతున్నాడు. కట్టివేసి ఉన్న దున్న అటూ ఇటూ తప్పుకో చూస్తూ అరుస్తున్నది. నాకీ బేరం అక్కర్లేదు, నిన్ను తిరిగి ఇచ్చేసి నా వంద రూకలు నేను తెచ్చుకుంటాను అన్నాడు వాడు దాని కట్టుతాడు ఊడతీస్తూ. దున్న తన పాత యజమాని వద్దకు పరుగు తీసింది. దాని వెనకే పరిగెత్తాడు ఆ మనిషి. పాకాలయ్య కూడా ఆ మనిషి వెనకే వెళ్ళాడు, ఏం జరిగేది చూద్దామని. అంతకుముందు రోజే నాగన్న అనేవాడు ఆ దున్నను ఆ మనిషికి అమ్మాడు. ఇప్పుడు ఆ మనిషి నాగన్న దగ్గరికి వచ్చి, అర్ధరాత్రి లోపల అది దూడను పెట్టి తీరుతుందని మాట ఇచ్చావు, దాన్ని నువ్వే ఉంచుకుని నా వంద నాకు పారయి అన్నాడు. నాగన్న ఆ దున్నతోక పట్టుకుని చూసి, ఇది నేను నీకు అమ్మింది కాదు, నువ్వు మరొక దాన్ని నాకు అంటగట్టాలని చూస్తున్నావు. నిన్న అమ్మినప్పుడు దీని తోక చివర ఒక జోరీగ ఉండాలి, ఇప్పుడు లేదు అన్నాడు ఖచ్చితంగా. అప్పుడు సరిగ్గా చూసావో లేదో, ఇది నీ దున్నే, అబద్ధాలు చెప్పటం మా ఇంట వంట లేదు అన్నాడు ఆ మనిషి. అబద్ధాలు చెప్పటం మా ఇంట్లో వాళ్ళకే అలవాటనా నీ ఉద్దేశం అంటూ నాగన్న గొంతు పెంచాడు. ఇద్దరూ చాలాసేపు మాటకు మాట అనుకున్నారు. ఈ గోలకి నలుగురు పోగై, మాటలతో ఎంతసేపు దెబ్బలాడుకుంటారు, కత్తులో కర్రలో తీసుకోండి అని ఇద్దరికీ చెరో కర్ర ఇచ్చారు. కర్రలతో యుద్ధం మొదలయ్యింది. ఇద్దరిలో ఎవరికీ దెబ్బలు తగలలేదు, కానీ పుచ్చిపోయి ఉన్న ఆ కర్రలు మాత్రం విరిగిపోయాయి. పోనీ కదా అని కర్రలు ఇస్తే విరగ్గొట్టి పెడతారా అంటూ కర్రలు ఇచ్చిన వాళ్ళు ఆ ఇద్దరిని మెత్తగా తన్నారు. ఇద్దరి బట్టలు మట్టి కొట్టుకున్నాయి. ఇంతమంది కలిసి ఇద్దరిని చావబాదుతారా, మాకు న్యాయం జరగకపోదు, న్యాయాధికారి దగ్గరికి వెళ్తాం అని ఆ ఇద్దరు స్నానం చేసి మాసిన బట్టలు విప్పేసి ఉతికిన బట్టలు కట్టుకుని న్యాయాధికారి దగ్గరకు వెళ్ళి తమకు జరిగిన అన్యాయం గురించి చెప్పారు. న్యాయాధికారి అంతా విని, ఏది మీరు ముందు కర్రలతో బాదుకున్నామన్నారు, తరువాత అంతా కలిసి మిమ్మల్ని దుమ్ములో పడేసి చావబాదారన్నారు. మీ ఒంటి మీద అటువంటి చిహ్నాలు ఏమీ లేవు, ఇక్కడ సాక్ష్యం లేకుండా ఏమీ జరగదు అని తన మనుషుల చేత వాళ్ళిద్దరినీ బాధించి మట్టిలో పొర్లించి, ఆ ఇంక చెప్పండి అన్నాడు. ఇంక చెబితే ఎన్ని దెబ్బలు తినాలో అనుకుని వాళ్ళిద్దరూ తమ ఫిర్యాదును ఉపసంహరించుకుని ఇంటి దారి పట్టారు. పాకాలయ్య ఆ ఇద్దరినీ భుజం తట్టుతూ, చిన్న విషయానికి పెద్ద రాద్ధాంతం చేసి అనవసరంగా కష్టాలు కొని తెచ్చుకున్నారు. అది ఈనటం ఆలస్యమయ్యింది అంతే కదా, ఇవాళ కాకపోతే రేపైనా అది తప్పకుండా ఈని తీరుతుంది. ఈ మాత్రం దానికి తగువు దేనికి, ఇకనైనా ఇద్దరూ కలిసికట్టుగా ఉండండి అని హితవు చెప్పాడు. ఆ వెర్రిబాగుల వాడికి ఆ ఊళ్ళో తప్పకుండా పని దొరుకుతుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మళ్ళీ మరొక చక్కటి కథతోటి కలుసుకుందాం. నమస్కారం.